అందరికీ జై శ్రీరామ్ అండి. ముందుగా ఇంత మంచి వేదికని ఏర్పాటు చేసిన గ్రామ సర్పంచ్ గారికి, అదేవిధంగా హిందూ నేషన్ ఫౌండేషన్ అధ్యక్షులు సోదరులు రామకృష్ణ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎస్, తన గురించి తాను ఎక్కువ చెప్పుకోకూడదు కాబట్టి రామకృష్ణ కొంచెం తక్కువ చెప్పుకుని ఏదో చేస్తున్నామని చెప్పారు. నిజంగా చెప్తున్నామండి, సనాతన ధర్మం గురించి మీ అందరు చూసే ఉంటారు. చాలా మంది పాస్టర్లు వస్తూ ఉంటారు, ఆటోలు వేసుకుని, కార్లు వేసుకుని, బైకులు వేసుకుని, అది చెప్తాం ఇది చెప్తాం అని చెప్పేసి. కానీ హిందూ ధర్మం గురించి చెప్పడానికి మీ దగ్గరికి ఎంతమంది వస్తున్నారు అంటే అప్పుడప్పుడు నాలాంటి అతిథులు వస్తారు, కానీ నిత్యం మీ దగ్గరికి వచ్చి మీ మధ్య పనిచేస్తుంది హిందూ నేషన్ ఫౌండేషన్ లాంటి సంస్థ. కాబట్టి అటువంటి సంస్థకి మీ మీ వంతుగా మీరు ఏ విధంగా సో ఈ విధంగా రామకృష్ణ గారు ఎన్ని చేయాలో అంత క్షేత్రస్థాయిలో ఉండి చేస్తున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. సపోర్ట్ అంటే మీరు మరే రకంగానూ కాదు, ఎందుకంటే ఈ రోడ్లు ఎట్లా ఉంటాయో తెలుసు, జనాలు తిరుగుడే కూడా తక్కువగా ఉంటుంది. ఇలాంటి చోట్ల తన మతానికి ఎదురుగా ఒకడు పనిచేస్తూ ఉంటే పక్క మతాల వాళ్ళు ఇలాంటి వాళ్ళని చంపటానికి కూడా వెనకాడరు. కాబట్టి అటువంటి వాళ్ళకి మీరు ఫస్ట్ రక్షణ కల్పించే ప్రయత్నం చేయండి. ఈ మీ చుట్టుపక్కల ఏ పరిస్థితుల్లో సరే అలాంటి వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే ఫస్ట్ మేము ఉన్నాము అంటూ స్పందించండి. ఇక పాయింట్లోకి వచ్చేస్తామండి. ఇక్కడ అందరూ కూడా ఆల్మోస్ట్ గిరిజన సోదరులే ఉన్నారు. ఇక్కడ సనాతన ధర్మం గురించి మాట్లాడుకుంటే ఈ మధ్య కొత్తగా వినిపిస్తున్న మాట ఏంటంటే హిందూ ధర్మం వేరు, గిరిజన ధర్మం వేరు, గిరిజన సంప్రదాయాలు వేరు అంటూ మాట్లాడుతున్నారు. నేను చాలా మంది దగ్గర విన్నాను. ఈ ప్రమాదకరమైన థియరీ అంటే ఈ సిద్ధాంతాన్ని ఎవరు ప్రచారం చేస్తున్నారు అని ఆలోచిస్తే ఈ మొత్తం మత మార్పిడి వాళ్ళు, అంటే క్రైస్తవులు కావచ్చు లేకపోతే ముస్లింలు కావచ్చు, వీళ్ళందరూ వచ్చేసి మిమ్మల్ని మీ సంప్రదాయం నుంచి దూరం చేసి వాళ్ళ మతంలోకి లాక్కోవటం కోసం ఇట్లాంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నిజానికి హిందూ మతంలో అన్నిటికంటే గొప్ప సంప్రదాయం ఏదన్నా చెప్పుకోవాలి అంటే గిరిజన సంప్రదాయమే. ఈ ఈ మాట ఎందుకు చెప్పాలంటే మనం నిత్యం పూజించే దేవుళ్ళు చూస్తా చూస్తున్నారుగా మీరు, శివుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, అయ్యప్ప స్వామి కావచ్చు, అమ్మవారు కావచ్చు, వీళ్ళంతా ఎక్కడున్నారమ్మా? కొండల పైన ఉన్నారు. ఫస్ట్ గిరి అంటే కొండ, జనాలు జన అంటే ప్రజలు, కొండలపై నివసించే ప్రజలు. ప్రజలు కొండపై నివసించడం కాదు, మన దేవుళ్ళు అందరూ కూడా కొండలపైనే నివసిస్తా ఉన్నారు. వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నారు? శ్రీశైలం మల్లన్న ఎక్కడున్నారు? బెజవాడ దుర్గమ్మ ఎక్కడున్నారు? ఇంత చేసి అసలు సాక్షాత్తు శివుడుండే కైలాసమే ఒక కొండ. అందరూ గిరుల పైన ఉన్నప్పుడు మన సంప్రదాయం మాత్రం హిందూ సంప్రదాయం కాకుండా వేరేదేదో సంప్రదాయం అని ప్రచారం చేస్తున్నారంటే వాళ్ళని మనుషులు అనాలా పశువులు అనాలా చెప్పండి ఒకసారి మీరే. మరి కదా. కాబట్టి ఫస్ట్ మనం గిరిజనుడు అని చెప్పుకోవటానికి ఎంత గర్వంగా ఫీల్ అవుతామో హిందువుని అని చెప్పుకోవటానికి కూడా అంతే గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఈ రోజు బయట సమాజంలో మీరు చూస్తున్నట్లయితే కనుక చాలా మంది చాలా సంప్రదాయాలకి విలువలు వదిలేశారు, నీళ్లు వదిలేశారు, పాటించట్లా. కానీ ఈ రోజుకి కూడా సంప్రదాయాన్ని పాటిస్తేనే మావాడు, సంప్రదాయాన్ని పాటించకపోతే మేము వెలేస్తామని స్ట్రాంగ్ గా నిలబడింది, అంటే గట్టిగా నిలబడింది గిరిజన సమాజం. అటువంటి గిరిజన సమాజాన్ని ఈ రోజు హిందూ సమాజం మొత్తం మీద కూడా గుండెల్లో పెట్టుకుంటుంది. కాకపోతే ఆ విషయం మీ దాకా రాదు. కారణం ఏంటంటే అడవుల్లో దాకా వచ్చేంత వెసులుబాటు అందరికీ లేదు కాబట్టి. ఇన్ఫాక్ట్ వాళ్ళు రావటం కంటే వాళ్ళు బయట నుంచి మిమ్మల్ని మెచ్చుకోవటం, మద్దతు ఇవ్వటమే మీకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే మిమ్మల్ని కూడా అదే బాపట్లో కలిపేసి వాళ్ళు మిమ్మల్ని టెన్షన్ పెడుతుంది తప్ప ఏమీ చేసేది లేదు. ఇక క్రైస్తవ మతం గురించి మీకు ఒక మాట చెప్పాలి. ఎందుకంటే మీ చుట్టూ తిరుగుతూ తెల్లారు లేస్తే చీకటి పడేదాకా మా మతంలోకి మారండి, మా మతంలోకి మారండి, మా దేవుడే నిజ దేవుడు అని చెప్పేది వాళ్లే కాబట్టి వాళ్ళ గురించి ఒక విషయం చెప్తాం. మీరు ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా అక్కడక్కడ చర్చిలు చూసినా, లేకపోతే వాళ్ళు గోడల మీద అంటించే పోస్టర్లు, స్టిక్కర్లు, లేకపోతే రాతలో చూసినా కూడా వాళ్ళు ఏం రాస్తారు? భారముచే అలసిపోయిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అని చెప్పేసి అంటారు. బాగుందండి అప్పు, అసలు దేవుడు విశ్రాంతి ఇస్తానంటే మనకు అంతకంటే ఏం కావాలి, వెళ్ళిపోతాం మనం ఎగేసుకుని. కానీ అక్కడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఆ మాట చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పే మాట ఏంటో తెలుసా? అది బైబిల్లో ఉంటది, కానీ వీళ్ళు గోడల మీద రాయరు. అదేంటంటే, నా దగ్గరికి వచ్చే ఎవరైనా సరే తన పిల్లల్నైనా తల్లిదండ్రులనైనా చివరికి తన ప్రాణాన్నైనా సరే ద్వేషించకపోతే వాడు నా శిష్యుడు కాబోడు అని చెప్పేసి చెప్తున్నాడు. గోడ మీద రాసే మాట ఏంటి? మీరు అన్ని ఇడిచేసి నా దగ్గరికి రండి, నేను మీకు రెస్ట్ ఇస్తానంటాడు. అక్కడ దాకా వెళ్ళాక వీళ్ళు చెప్పకుండా దాచేసే మాట ఏంటంటే, అలా దేవుడు చెప్తున్న మాట, నా దగ్గరికి మీరు వచ్చారంటే మాత్రం మీ అమ్మా బాబులను కూడా మీరు ద్వేషించాలి, అమ్మలక్కలు తిట్టేసుకోవాలి, ఇదే చెప్తా ఉంటాడు. అంటే ఏంటి, ఇప్పుడు మా అమ్మా నాన్నల్ని నేను తిట్టుకోవటం కోసం నేను ఇప్పుడు ఆ మతంలోకి వెళ్ళాలా? దేవుడు అనేవాడు చెప్పే మాటలు ఎట్లాగ ఉంటాయండి? ఎందుకంటే మన హిందూ ధర్మంలో ఎలా ఉంటుందంటే, ఇక్కడ మనకి మహారాష్ట్రలో ఒక దేవాలయం ఉంది, పండరీపురం అంటారు. పాండురంగ స్వామి పేరున్నారు ఎవరన్నా? ఆ పాండురంగ స్వామి క్షేత్రం కథ ఏంటో తెలుసా? అక్కడ పుండరీకుడు అనే ఒక భక్తుడు విష్ణుమూర్తిని బాగా, కృష్ణుని బాగా ఆరాధిస్తాడు. అలాంటి ఆయనని ఒకసారి ఆ దేవుడు కరుణించాలని స్వయంగా తానే వచ్చాడు శ్రీకృష్ణుడు. వచ్చి, పుండరీక నేను నీ ఇంటి ముందున్నాను రావయ్యా అంటే ఆయన అన్నాడు, స్వామి నువ్వు వచ్చావు కరెక్టే, కానీ నేను మా తల్లిదండ్రుల సేవలో ఉన్నాను, ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయని చెప్పేసి చెప్పాడు. మామూలుగా మన బైబిల్ దేవుడికైతే కనుక బీపీ అరికాల నుంచి నెత్తి దాకా సర్రం లేసిద్ది, నన్నే వెయిటింగ్ లో పెడతావా అని చెప్పేసి. కానీ మన శ్రీకృష్ణుడు కదా, ఆయన ఏమన్నారు, అరే రే ఎంతటి ధర్మాత్ముడు వీడు, దేవుడిని నేను కరుణించడానికి వచ్చానంటే వచ్చేసి నాకు లక్ష కోట్లు ఇవ్వు లేకపోతే బెంజ్ కార్లు ఇవ్వు అని అడగకుండా ఉండు మా అమ్మా నాన్నల తర్వాతే నువ్వు అని చెప్పేసి అన్నాడు కదా, ఇలాంటి వాడు ఉన్న కాడంటే నాకు గర్వం అని చెప్పేసి ఆ స్వామి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ పాండురంగపురంలో అలాగే స్థిరమయంగా ఉండిపోయాడు.
ఎంత గొప్ప సనాతన ధర్మం. మన దేవుడికి ఎటువంటి అసూయ లేకుండా ముందు మీ అమ్మా నాన్నల్ని గౌరవించుకోండి, వాళ్ళ తర్వాతే మిగతా ఎవరైనా అని చెప్పేసి స్వామి చెప్పారు. కారణం ఏంటంటే స్వామి అన్నిటికీ సృష్టికర్త, కానీ ఈ సృష్టిలో మన ప్రాణం బయటికి రావాలంటే మనకు తల్లి కావాలి, ఆ తల్లికి గర్భం రావాలంటే ఒక తండ్రి కావాలి. అంటే వీళ్ళిద్దరూ ఉండబట్టే నేనున్నాను, మీరున్నారు. కాబట్టి ఫస్ట్ వాళ్ళని గౌరవించాలి. ఇది సనాతన ధర్మం నేర్పుతుంది. కానీ బైబిల్లో వాళ్ళ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ఇది బైబిల్లో ఉంటది. ఇది కాదు లలిత్ కుమార్ అబద్ధం చెప్తున్నాడు అనే మాట అనే దమ్ము ఎవరికైనా ఉంటే పాస్టర్కి ఇదే వేదిక మీద నిలబడటానికి నేను రెడీగా ఉన్నాను. మీ అందరి ముందే గనక అతను వచ్చి లలిత్ కుమార్ చెప్పింది అబద్ధం అని చెప్పేసి అంటే నా చెప్పే అతనికి ఇస్తే ఆ చెప్పుతో కొట్టొచ్చు అతను. కాదు కూడదు అనుకుంటే కనుక వాడిని రెండు చెంపలతో రెండు చెంపల్ని నేనే పగలగొడతాను. మరి దానికి సిద్ధపడి వాడు వస్తానంటే కనుక రాసుకోండి. బైబిల్లో ఉన్న మాట ఏంటంటే, నన్ను తప్ప వేరే దేవుణ్ణి పూజించటానికి నిన్ను ఎవరన్నా పిలిస్తే నీ కన్ నీ కడుపున పుట్టిన పిల్లలైనా సరే, లేకపోతే నీ కన్న తల్లిదండ్రులైనా సరే, నీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములైనా సరే ఎవరన్నా పిలిస్తే ఖచ్చితంగా నువ్వు వాళ్ళని చంపేయాల్సిందే. చంపేటప్పుడు ఎలా చంపాలి తెలుసా? ఫస్ట్ కత్తి పెట్టి నీదే అవ్వాలి, ఎవడు బయటోడు వచ్చి చంపటం కాదు. అంటే నన్ను తప్ప వేరే దేవుణ్ణి పూజిస్తే గనక తల్లిదండ్రుల్ని పిల్లల్ని కూడా నువ్వే చంపాలని చెప్తున్నా మతం. మరి ఇక్కడ దేవుడి కోసం, తల్లిదండ్రుల కోసం దేవుణ్ణి కాసేపు పక్కన పెట్టేస్తే కూడా దేవుడు సంతోషంగా భావించాడు. అంత గొప్పది సనాతన ధర్మం. వాళ్ళు ఏమంటారు, మీ అన్ని మూఢనమ్మకాలు, మీరన్నీ రాళ్ళను పూజ చేస్తారు, చెట్లను పూజ చేస్తారు, పుట్టలను పూజ చేస్తారని చెప్పేసి మనకి ఎక్కిస్తా ఉంటారు విషయం అంతా మన ధర్మం గురించి. లేవికాండంలో ఉంది. అంటే రిఫరెన్స్ చెప్పడం ప్రాబ్లం కాదు, వాడు ఎవడో వస్తాడు కదా ఇది తప్ప ఉప్ప అని చెప్పేసి వాడి కోసం వెయిట్ చేస్తున్నాను నేను. సో ఇంకోటి ఏంటంటే మనం ఎవరిని ఆరాధిస్తున్నాము? వీళ్ళందరూ ఏమంటారంటే మీరు మీరు ఆరాధించేదంతా తప్పు, మీ దేవుళ్ళు పూజ చేసేది మీరు మూఢనమ్మకాలు, మీరు రాళ్లను పూజ చేస్తున్నారు, బొమ్మలను పూజ చేస్తున్నారు, చెట్లను పూజ చేస్తున్నారు, కుక్కమూతాలను పూజ చేస్తున్నారు, కోతిమూతాలను పూజ చేస్తున్నారు అని చెప్పి తప్పుడు వాగుళ్ళన్నీ వాగుతూ ఉంటారు. వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా ఒక మాట గుర్తు పెట్టుకోండి. భగవంతుడు ఈ ప్రపంచం మొత్తాన్ని చేశానని చెప్తున్నాడు. అదేవిధంగా ఈ ప్రపంచం అంతటా కూడా తానే ఉన్నానని భగవంతుడు చెప్తున్నాడు. చిన్న చీమ నుండి బ్రహ్మ దాకా మొత్తం భగవంతుడి సృష్టి. అంతటా భగవంతుడు సృష్టి అయినప్పుడు, అంతటా ఆయనే ఉన్నప్పుడు మనం దేన్ని పూజ చేస్తే మాత్రం భగవంతుడి కోపం వస్తుంది. వాళ్ళ ఒక తల్లికి ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఐదుగురు పిల్లల్లో ఒకడికి నెలకు లక్ష రూపాయల జీతం వస్తుంది, నెలకు ఇంకోటేమో అడుక్కు తింటున్నాడు. ఇప్పుడు తల్లి లక్ష రూపాయల జీతం వచ్చేవాడిని ఎక్కువ ప్రేమించి ఈ అడుక్కు తినేవాడిని ద్వేషిస్తుందా?
లేదు.
లేదుగా, అందరినీ సమానంగా చూస్తుందిగా.
సమానంగానే
ఎందుకు చూస్తుంది?
తన బిడ్డలు.
తన బిడ్డలు కాబట్టి. కరెక్ట్. మరి భగవంతుడి దృష్టిలో అందరూ తన బిడ్డలేగా.
అవును.
ఇక్కడ ఒక చిన్న చీమ నుంచి బ్రహ్మ దాకా అందరూ తన సంతానమే. అలాంటప్పుడు ఎవరి మీదైనా భగవంతుడు ఎందుకు ద్వేషం చూపిస్తాడు? భగవంతుడు దేని మీద ద్వేషం చూపించట్లేదు. దీనికి కావాలంటే మనకి భగవద్గీత, రామాయణం, మహాభారతము, ఇతిహాసాలు, వేదాలు, పురాణాలు అన్నిట్లో మనకి సందర్భాలు ఉన్నాయి, రెఫరెన్సెస్ ఉన్నాయి. కానీ సంస్కృత రెఫరెన్సెస్ ఇప్పుడు మీకు చెప్పడం వల్ల మీకు పెద్ద అవసరం కూడా లేదు. దానివల్ల మనకు కావాల్సింది ఏంటి? ఆ చెప్తున్న సారాంశం ఏంటి? ఆ సారాంశం నేను చెప్తున్నా. పోనీ ఇక్కడ కూడా ఇంకో బంపర్ ఆఫర్ ఇద్దాం వాళ్ళకి. ఈ మాటలు సనాతన ధర్మంలో ఉన్నట్ల గురించి కూడా వీళ్ళు తప్పులు చెప్తున్నారు అనుకుంటే కనుక ఆ తప్పులు నిరూపించే మొగోడు ఎవడైనా ఉంటే రావచ్చు, దమ్మున్నోడు ఎవడైనా రావచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సృష్టిలో మనం పూజించే ఈ చెట్టు కావచ్చు, ఆ పుట్ట కావచ్చు, ఈ మట్టి కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడుతున్నాయి. మనం పూజ చేస్తున్నాము అంటే వాటిని మనం కోరుకోవట్లా, ఆల్రెడీ మనకు ఉపయోగపడుతున్నందుకు మనం కృతజ్ఞత అంటే మన రుణాన్ని చూపిస్తున్నాం, మేము నీకు రుణపడి ఉన్నామమ్మా అని చెప్పేసి. ఇందులో మనం చెట్టును పూజ చేస్తున్నాం అంటాం. ఏమంటే చెట్టు కలప లేకపోతే మనకు పని జరగదు, చెట్టు నీడ లేకపోతే పని జరగదు, చెట్టు ఇచ్చే పండు లేకపోతే మనకు పని జరగదు. కనీసం భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకోవాలంటే ఆ చెట్టు ఇచ్చే పువ్వు లేకపోయినా మనకు పని జరగదు. మరి అలాంటి చెట్టుని మనం పూజిస్తే నష్టం ఏంటి నీకు? మనం ఆవును పూజ చేస్తామని చెప్పేసి చెప్తాం. తల్లిపాలు పడకపోతే అందరికీ బిడ్డలకి ఆవు పాలే తల్లిపాలు అవుతుందిగా. మనకి మొట్టమొదటి నుంచి చూసుకుంటే వ్యవసాయం మొదలైన రోజు నుంచి ఈ రోజు వరకు ఆవు పేడ, ఆవు మూత్రము ఇవన్నీ మనకి ఎరువు కింద, ఆరోగ్యానికి వైద్యం కింద పనికొస్తున్నాయి, ఔషధం కింద. ఇన్నిచ్చే తల్లిని మనం తల్లి అని గౌరవిస్తే నీకొచ్చిన నొప్పి ఏంటి? సరే, ఆవును పూజించొద్దు అంటున్నావు, నీ దేవుణ్ణి పూజిస్తాను, నువ్వు చెప్పేవాడిని కాసేపు ప్రార్థన చేస్తాను, నువ్వు చెప్పిన దేవుడు ఏం చేస్తాడో చెప్పు నాకు వచ్చి. ఫలానా యేసుక్రీస్తు లేకపోతే ఫలానా ఇంకో దేవుడు వచ్చి ఇదిగో నీకు ఇది చేస్తాడు, ఇది చేశాడు అని ఈ రోజుకి నిరూపించగలిగే మొగడు ఒక్కడుంటే చూపించండి. మతం మారిపోయినోడు ఇంకో పది మందిని మతం మార్చడానికి, లేకపోతే ఆ మతం మార్చిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దండుకోవటానికి చెప్పే కట్టు కథలే తప్ప ఆ దేవుడు వచ్చి ఈ రోజుకి చేసేది ఏమీ లేదు, చేసింది అసలు లేదు. ఇంకోటి ఏంటంటే యేసుక్రీస్తు ఆయన చెప్పాడు బతుకున్నప్పుడే, నేను రెండోసారి వస్తాను, ఈ తరం గతించిపోకముందు, ఈ అంటే ఈ ఇప్పుడున్న మనుషులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చచ్చిపోకముందే వస్తానని రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పారు. వాళ్ళు కాదు, వాళ్ళ ముని మనవాళ్ళు, ముని మనవాళ్ళు, ముని మనవాళ్ళు, వాళ్ళ ముని మనవాళ్ళు కూడా చచ్చారు, పుట్టారు, అంతా అయిపోయింది. కానీ ఆయన మాత్రం రావట్లా. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఆయన వస్తాడు, ఆయన వచ్చేటప్పటికి మీరు అన్ని చదువుకుని కడుక్కుని కూర్చోండి అంటారు. మనకి ఇదే పని మరిగా. కానీ మన దేవుడు అట్ట అడగడు కదా. మన దేవుడు ఏమంటారు, పుష్పం పత్రం ఫలం తోయం యో మే భక్త ప్రయచ్చతి. అంటే నాకు చిన్న పువ్వు పెట్టిన, ఓ పండిచ్చిన, ఏమీ లేకపోతే ఇంత నీళ్ళ సొక్కపోయి కానీ భక్తితో, అంటే భక్తి అంటే ఏంటి ఇక్కడ? భగవంతుడికి, భగవంతుడి పట్ల మనం భక్తిగా ఉండటం అంటే మన వల్ల ఇంకొకరు బాధపడకుండా ఉండేలాగా బ్రతకటం, అది గొప్ప భక్తి. అలాంటి భక్తి మన ధర్మం తప్ప, అంటే హిందూ మతం తప్ప, సనాతన ధర్మం తప్ప మరి ఎవ్వరూ చెప్పట్లేదు. కానీ ఈ విషయాన్ని మనలాంటి వాళ్ళు ఏం చేస్తామంటే ఇంటింటికి డబ్బు వేసుకుని, పాంప్లెట్లు వేసుకుని, జీప్ వేసుకుని, రైస్ బ్యాగ్లు వేసుకుని ప్రచారం చెయ్యం. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దానిలో ఉన్న దరిద్రం అంతా దాచిపెట్టేసి ఉండే నాలుగైదు మంచి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ప్రచారం చేసుకుంటూ తిరుగుతారు. సరే పోనీ ఆ నాలుగైదు మంచి మాటలు విందాం అనుకుందాం. ఆ నాలుగైదు మంచి మాటలు కూడా కాదు, నేను అడిగేది ఏంటంటే హిందూ మతంలో లేని ఒక్క మంచి మాట నీ బైబిల్లో నుంచి నువ్వు చూపించు. నేను ఏమనట్లా, రెండోది కూడా అడగను. హిందూ మతంలో లేని మంచి మాట ఒక్కటి బైబిల్లో నుంచి చూపించు. మరి ఒక్కటి కూడా చూపించలేడా? ఇక్కడే మళ్ళీ ఛాలెంజ్ అంటున్నా, నేను కూడా దీనికి కూడా ఛాలెంజ్ అంటున్నా. ఇక్కడే కూర్చుంటా, ఈ చుట్టుపక్కల ఉండే పాస్టర్ గారు ఎవరైనా రావచ్చు, పాస్టర్ గారు పాస్టర్ గారు. రెండో మాట కూడా అడగను, ఒక్క మాట చూపించమని. చూపిస్తారా అంటే చూపించరు. మరి ఎంత బంగారం పెట్టుకున్న మనం సనాతన ధర్మం గురించి తెలుసుకోకుండా మేము పాస్టర్ గారి మాటలు వింటామండి అని కొంతమంది అంటున్నారు. పాస్టర్ గారి మాటలు వింటే చివరికి ఏమైందంటే వాళ్ళు వాళ్ళ అమ్మ బాబుల్ని ఇడిచిపెట్టేయాలి, వీళ్ళని వీళ్ళ పిల్లలు కూడా ఇడిచిపెట్టేస్తారు. మరి అంటే ఆవు చేలో మీద దూడ గట్టును మేస్తదా? లేదు కదా. వాళ్ళు వాళ్ళని వదిలేసినప్పుడు వీళ్ళు వాళ్ళని వదిలేస్తారు మళ్ళీ తెల్లారి. సో క్రైస్తవ మతం ఎట్లాంటివి నేర్పడం వల్లే బయట సిటీల్లో మీరు చూసుంటారు, వృద్ధాశ్రమాలు అని చెప్పేసి ముసలోళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ పడేస్తా ఉంటారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే వాళ్ళ దగ్గరే. ఎందుకంటే మనకు పూర్వంలాగా మాతృదేవోభవ అంటే తల్లిని దైవంలాగా చూడాలి, అమ్మని దేవతలా చూసుకోవాలి అని చెప్పేసి ఎవరన్నా చెప్తున్నారో చెప్పట్లా.